అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు పరిచయం చేయబోయే వ్యక్తి ఉషశ్రీ. ఉషశ్రీ గారి యొక్క పేరు పాత తరాల వారికి అందరికీ కూడా సుపరిచితమే. ఆల్ ఇండియా రేడియో గుర్తుకు వస్తుందో ఆయన పేరు వినగానే. ఆయన పేరు వినగానే రామాయణ మహాభారతాలు ఆయన రేడియోలో ప్రవచించినటువంటి విధానం అందరికీ ఒకసారి గుర్తుకు వస్తుంది. ఆయన యొక్క ప్రత్యేకత ఆయన యొక్క గొంతుక, అది ఒక రకమైనటువంటి బేస్ వాయిస్ మాధుర్యం కలిగినటువంటి గొంతుక. మరి ఆయన గురించి ఈరోజు తెలుసుకుందాం. ఆయన రచయిత కూడా, నటుడు కూడా అని కొద్దిమందికే తెలుసు. ఉషశ్రీ గారు 1928వ సంవత్సరం మార్చి 16వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లా కాకరపర్రు అగ్రహారంలో జన్మించారు. ఈయన పూర్తి పేరు అనగా అసలు పేరు పురాణపండ సూర్యప్రకాశ దీక్షితులు. ఈయన యొక్క తండ్రి గారి పేరు పురాణపండ రామమూర్తి, తల్లి కాశీ అన్నపూర్ణ. తండ్రి ఆయుర్వేద వైద్యుడు. జాతీయోద్యమ సమయంలో కాకినాడలో కాంగ్రెస్ పార్టీకి ప్రతినిధిగా ఈయన పనిచేశాడు. ఆ తరువాత పురాణపండ రామ్మూర్తి ఉభయ గోదావరి జిల్లాల్లో అనేక వేదికల మీద రామాయణం, మహాభారతం, భాగవతం ప్రవచనం చేశాడు. బహుశా ఉషశ్రీ గారికి తండ్రి గారి నుంచి లభించినటువంటి వారసత్వం వల్లనే ఆయన తరువాత ఆకాశవాణిలో ఆయన యొక్క ప్రవచనాలు వినిపించారని చెప్పి భావించవచ్చు. ఉషశ్రీ గారు ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో అనేక సంవత్సరాలు పనిచేశారు. ఆ కాలంలో ఆయన నిర్వహించిన ధర్మ సందేహాలు కార్యక్రమం చాలా పేరు పొందినది. అంటే ఎవరైనా శ్రోతలు అడిగేటువంటి ప్రశ్నలకు చాలా సరదాగా, మంచి జ్ఞానం కలిగేలాగా హాస్య చతురతతో కూడా ఆయన జవాబులు చెప్పేవారు.
ఆయన చెప్పేటువంటి జవాబులు అందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉండేవి, ఇంకా ఇంకా వినాలనిపించేవి. ఆ తరువాత వారం వారం రామాయణ మహాభారతాలను ఆకాశవాణి నుండి ప్రవచనం చేశారు. 1973లో రేడియోలో ఆయన ఈ భారతం ప్రవచనం, మహాభారతం ప్రవచనం ప్రారంభించాడు. అప్పట్లో దూరదర్శన్ లేదు, అనగా టీవీలు లేవు. ఉషశ్రీ పురాణ పండ ప్రవచనాలు వారానికి ఒక్కసారి ఆదివారం మధ్యాహ్నం 12 గంటలకు వచ్చేవి. శ్రోతలు రేడియోల ముందు మూగేవారు, పడిగాపులు పడేవారు. ఆ అరగంట సేపు బయట ప్రపంచాన్ని మర్చిపోయి ఆ పురాణ గాథలలో మునిగి తేలేవారు. ఉషశ్రీ చిన్నతనంలోనే ఈ ప్రవచనాలు చెబుతూ అందరినీ కూడా ఆకర్షించేవారు. ఉషశ్రీ గారు తన రామాయణ భారత ప్రవచనాల ద్వారా తెలుగునాట అందరికీ సుపరిచితులయ్యి అప్పట్లో వారి గొంతుని, మాట సరణిని తెలుగు శ్రోతలు బాగా గుర్తుపట్టేవారు. మరి ఈ మిమిక్రీ ఆర్టిస్టులు అందరి గొంతులను అనుకరించేవారు, కానీ ఉషశ్రీ గారి గొంతును అనుకరించగలిగేవారా లేదా అనేది నాకైతే పూర్తిగా తెలియదు. ఎవరు అనుకరించలేని గొంతుకు అని చెప్పేసి నా భావన. ఈయన నటుడు కూడా అంటే మనం నమ్మలేం. భీమవరంలో డిగ్రీ పూర్తి కాబోయే సంవత్సరంలో ఆయన మిత్రుడైన రామానుజాచార్యులు ఆయన చేత పునర్జన్మ అనే నాటకంలో ఒక పాత్ర వేయించాడు. అందులో ఉషశ్రీ తండ్రి పాత్ర పోషించగా రామానుజాచార్యులు విలన్ పాత్ర పోషించాడు. ఈయన అనేక రచనలు కూడా చేశాడు. 1979లో PVRK Prasad Tirumala Tirupati దేవస్థానం కార్యనిర్వహణాధికారిగా ఉన్నప్పుడు ఉషశ్రీ గారి చేత భాగవతం రాయించి 25,000 కాపీలు ముద్రింపజేసి అతి తక్కువ ధరలో భక్తులకు అందించారు. అయితే ఆయన 2.5 రూపాయలకు విడుదల చేసిన పుస్తకాన్ని తరువాత వచ్చిన వారు 9 రూపాయలు చేశారు.
భారతం ముద్రించి కృష్ణా పుష్కరాల సమయంలో విడుదల చేశారు. ఉషశ్రీ రచనలలో ఉషశ్రీ మహాభారతం 4 సంపుటాలుగా వచ్చింది. సుందరాకాండ, శ్రీకృష్ణావతారం ఇంటింటా ఉండవలసినటువంటి ఉషశ్రీ రచనలు. ధర్మ సందేహాలు కూడా పుస్తక రూపంలో విడుదలైంది. ఇక ఈయన యొక్క ప్రత్యేకత గురించి మరొకసారి మనం చెప్పుకోవాలి అంటే, ఉషశ్రీ ప్రవచనాలకు రేడియో శ్రోతల నుంచి మంచి స్పందన ఉండేది. భగవద్గీతని, సుందరాకాండని సామాన్యులకు కూడా అర్థమయ్యేలాగా ఆయన ప్రవచనం చెప్పేవారు. ఆయన ప్రవచనం ఆద్యంతం ప్రత్యక్షరం, ప్రతి అక్షరం స్పష్టంగా సూటిగా పలికేవారు. అతని వ్యాఖ్యానాలలో వీరకాకాని అంతిమయాత్ర, గోదావరి నదిపై రోడ్డు రైలు వంతెన ప్రారంభం, భద్రాద్రి శ్రీరామనవమి కళ్యాణం, కృష్ణా పుష్కరాల ప్రత్యక్ష వ్యాఖ్యానం 1980వ సంవత్సరంలో జరిగినాయి. ఈయన యొక్క కీర్తి కిరీటంలో కలికి తురాళ్ళు, సందర్భోచిత వ్యాఖ్యలు ఆయన ఉపన్యాసాలని శ్రోతలను మళ్ళీ మళ్ళీ వినేలాగా చేస్తాయి. ఈరోజు ఉషశ్రీ గారి మీద ఈ వీడియో చేయటానికి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా ముందుగా భగవంతునికి నా యొక్క ప్రణామాలు భక్తితో తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయటం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేసి మరి మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయగలరని భావిస్తున్నాను. నమస్తే అండి.